Hi hello welcome back to Lucky Lity Papa channel. పిల్లలకైతే పుంటికూర రైస్ అయితే చేసి ఇచ్చానండి. ఇంకా పుంటికూర పేస్ట్ అయితే ఎలా చేసుకోవాలో నేను షార్ట్ వీడియో తీసి పెట్టాను. ఇంకా నేనైతే కింద ఇస్తాను, దాన్ని క్లిక్ చేసి చూడండి ఒకసారి. కుక్కర్ పెట్టేసుకొని అందులో కొంచెం గీ, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. తర్వాత షాజీరా, జీలకర్ర కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయ, కరివేపాకు, పసుపు, అల్లం ఎల్లిగడ్డ కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా పుంటికూర పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలండి. అది మంచిగా మిక్స్ అయినాక 1 గ్లాస్ రైస్, 2 గ్లాస్ వాటర్ వేసేసుకోవాలి. మన టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. 2 విజిల్స్ తర్వాత అప్పుడే తీయొద్దండి, దాని ఆవిరికి అయిపోతుంది. ఇంకా మనం పిల్లలకైతే లంచ్ బాక్స్కి అయితే కట్టియొచ్చు వేడివేడిగా. చాలా ఇష్టంగా తింటారండి మా పిల్లలు. ఇంకా మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకు కూడా నోరు బాగాలేనప్పుడు, ఫీవర్ ఉన్నప్పుడు ఇలా చేసుకొని తినండి. పుంటికూర పేస్ట్ ఖరాబ్ అవుతుందని అనుకుంటారు, అస్సలు ఖరాబ్ కదండి. మనం మంచిగా స్టోర్ చేసి పెట్టుకుంటే అసలు ఏం ఖరాబ్ కాదు. ఇంకా నా లంచ్ బాక్స్ అయితే రెడీ అయింది. మా హస్బెండ్కి అయితే ఇచ్చేస్తున్నా తీసుకుపోమని చెప్పేసి. వీడియో నచ్చితే ఒక like, share, comment and subscribe.